హలో ఫ్రెండ్స్, నమస్తే. సామాన్యులకు శుభవార్త, భారీగా తగ్గనున్న ధరలు, ఇక పండగే. కొత్త బడ్జెట్ వస్తుందంటే అన్ని వర్గాలు తమకు అనుకూల నిర్ణయాలు ఉంటాయని ఎదురుచూస్తుంటారు. ముఖ్యంగా ఉద్యోగులు, మధ్యతరగతి ప్రజలు డబ్బు ఆదా చేసే ప్రకటనలు ఉంటాయని ఆశపడతారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం త్వరలోనే ముగియనుంది. అప్పుడే కొత్త బడ్జెట్ అంచనాలు చర్చలు మొదలైపోయాయి. రాబోయే బడ్జెట్లో పన్ను రాయితీల గురించి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తాజాగా కొన్ని సూచనలు చేశారు. నిర్మలా సీతారామన్ వ్యాఖ్యల్లో మధ్యతరగతి పన్ను చెల్లింపుదారుల అంచనాలు మరింత పెరిగాయి. ప్రజా సమస్యలపై ఆమె ఇటీవల స్పందిస్తూ మధ్యతరగతి కుటుంబాలు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులను ప్రభుత్వం గుర్తించిందని అన్నారు. నిర్మలా సీతారామన్ మధ్యతరగతి ఆర్థిక ఇబ్బందులు ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. మధ్యతరగతి ప్రజలు తమ ఆర్థిక భారాన్ని తగ్గించుకునేందుకు ఆదాయ పన్ను మినహాయింపు ఇవ్వాలని చాలా కాలం కోరుతున్నారు. ఓ ట్యాక్స్ పేయర్ ఇటీవల చేసిన సోషల్ మీడియా రిక్వెస్ట్ ఈ అవసరాన్ని మరోసారి హైలైట్ చేసింది. మధ్యతరగతి ప్రజలకు కొంత ఉపశమనం కల్పించాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. పరిస్థితులను, సవాళ్లను నేను అర్థం చేసుకోగలను, కానీ ఇది హృదయపూర్వక విజ్ఞప్తి అని పోస్ట్ చేశాడు. అయితే ప్రత్యుత్తరంగా నిర్మలా సీతారామన్ ఇన్స్టాగ్రామ్లో ఆలోచనాత్మకమైన మెసేజ్ షేర్ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం బాధ్యత, శ్రద్ధ గలది. మేము ప్రజల అభ్యర్థనలు, ఆందోళనలు వింటాం. వాటిని తప్పకుండా శ్రద్ధగా పరిశీలిస్తాం. మీ అవగాహన సూచనలకు ధన్యవాదాలని పేర్కొంది. అయితే మోదీ ప్రభుత్వ హయాంలో గత పదేళ్లుగా సంవత్సరానికి ఇరవై లక్షల కంటే తక్కువ సంపాదిస్తున్న వ్యక్తులపై పన్నులు తగ్గాయి. ఉదాహరణకు ప్రభుత్వ డేటా ప్రకారం పది లక్షల కంటే తక్కువ సంపాదిస్తున్న వారు చెల్లించే పన్ను రెండు వేల పద్నాలుగులో ten point one seven percent నుంచి రెండు వేల ఇరవై నాలుగు సిక్స్ పాయింట్ టూ టూ పర్సెంట్కి పడిపోయింది. ఇంకా బడ్జెట్ నిర్ణయాలు ప్రకటించినప్పటికీ తదుపరి బడ్జెట్లో మధ్యతరగతి ప్రజలకు సహాయపడే చర్యలు ఉండొచ్చని భావిస్తున్నారు. పన్ను భారాన్ని తగ్గించేందుకు ఆదాయ పన్ను స్లాబ్ను సర్దుబాటు చేయడం, స్టాండర్డ్ డిడక్షన్ పరిమితి పెంచడం వంటివి మరిన్ని పన్ను ఆదా చేసుకునే అవకాశాలు అందిస్తాయి. అంటే నిత్యావసర వస్తువులపై జీఎస్టీని తగ్గించడం, జీవన వ్యయాలను తగ్గించడం ఉండవచ్చని నిపుణులు పేర్కొంటున్నారు. మధ్యతరగతి ప్రజలు ఆర్థిక కష్టాలను గుర్తించామని ఆర్థిక మంత్రి చెప్పడానికి సానుకూల సంకేతంగా సూచిస్తున్నారు. లక్షలాది మంది పన్ను చెల్లింపుదారులు ఇప్పుడు రాబోయే బడ్జెట్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆర్థిక ఉపశమనం, సహకారం అందించే ప్రకటనల కోసం ఆశతో ఎదురుచూస్తున్నారు. అయితే ప్రస్తుత అమల్లో ఉన్న ఇరవై ఐదు ట్యాక్స్ స్లాబ్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కొత్త పన్ను విధానంలో కొత్త ట్యాక్స్ స్లాబ్లు ఇవే. మూడు లక్షల వరకు ఎలాంటి పన్ను లేదు, నిల్. మూడు లక్షల నుంచి ఆరు లక్షలు వరకు ఫైవ్ పర్సెంట్ పన్ను ఉంటుంది. అయితే ఆరు లక్షల నుంచి తొమ్మిది లక్షల వరకు టెన్ పర్సెంట్, తొమ్మిది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు పదిహేను పర్సెంటు, పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షలు పదిహేను లక్షల వరకు ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. అయితే పదిహేను లక్షల ఆ పైన సంపాదించేవారు థర్టీ పర్సెంట్ పన్ను కట్టాల్సిందే.